న్యాయాధిపతుల కాలము చాలా డార్కెస్ట్ పీరియడ్. మనం చదివితే ఒక్కొక్కసారి చాలా జగుప్సాకరమైనటువంటి సంఘటనలు జరిగాయి న్యాయాధిపతుల కాలంలో. కొన్ని గోత్రాలు కోల్పోతామేమో అన్నట్లుగా జరిగాయి. ఒక స్త్రీని ఏదండి అక్కడ ఈ గ్యాంగ్ రేప్ చేస్తే ఆ భర్త ఆమెను ముక్కలు ముక్కలుగా చేసి ఇస్రాయేల్ దేశం అంతా పంపిస్తాడు. అంత చాలా చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు. సో ఇట్లాంటి చీకటి సమయాల్లో సమాజము కొట్టుమిట్లాడుతున్నప్పుడు దేవుడు పనిచేస్తున్నాడు, పనిచేస్తూ ఉంటాడు. మనం చూస్తున్నటువంటి సమాజం ఏంటి, మన ఇంటర్నేషనల్ పరిస్థితులైనా మన యొక్క ప్రస్తుతం ఎక్కడ చూసినా ఇది పదమూడు సంవత్సరాల అమ్మాయిని సుమారు డెబ్బై మంది రేప్ చేసినారంట. చాలా కాలంగా అరెస్ట్ చేశారు, డెబ్బై మందిని అరెస్ట్ చేశారు. జనవరి నుంచి అరెస్ట్ చేస్తూ వచ్చారు. నిన్న ఈరోజు కూడా అరెస్ట్ చేశారట గుంటూరులో. సో ఎట్లా వెళ్తా ఉంది ఈ సమాజం, అసలు ఏం జరుగుతూ ఉంది? మైనర్స్ను కూడా వ్యభిచార గృహాలకి తీసుకుని పోయి ఇట్లా చేస్తున్నారంటే మనం ఉన్నటువంటి సొసైటీ మన జిల్లాల్లో సో చాలా డార్కెస్ట్ పీరియడ్లో మనం ఉన్నాం. నైతికంగా దిగజారిపోయి దేవుని భయం లేదు, సమాజ భయం లేదు, పెద్దల భయం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చేస్తున్నాడు అనే ప్రశ్న మనకు రావచ్చు. దేవుడు చురుగ్గా పనిచేస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని మనము గమనించాలి. న్యాయాధిపతుల గ్రంథం చదివి విసిగి వేసారిపోతే తర్వాత వచ్చే గ్రంథం దేవుడు పునరుద్ధరిస్తాడు. దేవుడు పునరుద్ధరిస్తాడు. ఆ పునరుద్ధరణ నయోమి అనేటువంటి స్త్రీ ద్వారా, రూతు అనేటువంటి స్త్రీ ద్వారా, ఆ తర్వాత మనం మొదటి సమూయేలు గ్రంథం చూస్తే హన్నా అనేటువంటి స్త్రీ ద్వారా దేవుడు పరిస్థితులను చక్కదిద్దినట్లుగా మనం చూస్తాం.